అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి కథ చిదంబర రహస్యం ఆకెళ్ళ వెంకట సుబ్బలక్ష్మి గారు రచించారు. అబ్బా, అల్లం పచ్చడి ఎంత కారంగా ఉందో! ఇదే మా అమ్మ అయితే అమృతంలా చేసేది. చివరికి కాకరకాయ కూర చేసినా కూడా చేదనేదే అనిపించదు. అసలు వంట చేయటం ఒక ఆర్ట్ అన్నాడు శ్రీధరం. కుంతల మొహం చిన్నపోయింది. ఏమీ మాట్లాడలేదు. ఇది మొదటిసారి కాదు, రోజూ ఉండేదే. పెళ్ళైన కొత్తల్లో కొద్ది రోజులు మొహమాటానికో ఏమో ఊరుకున్నాడు. తరువాత నుంచి రోజూ ఇంతే. పచ్చడి చేసినా, కూర చేసినా, పులుసు చేసినా ఏదీ నచ్చదు. అన్నిటికీ వంకలే. చివరికి మున్సిపాలిటీ వాళ్ళు సరఫరా చేసే మంచినీళ్ళు ఇచ్చినా సరే నచ్చదు. అమ్మ చేసినవి ఇచ్చినవే రుచి అంటాడు. పోనీ తనేమైనా అసహ్యంగా చేస్తుందా అంటే అదీ లేదు. తన వంటకి తల్లి తండ్రి కాదు, చుట్టాలు ఇరుగు పొరుగు కూడా ఫస్ట్ మార్కులే వేసేవారు. కుంతల చేతి వంట అద్భుతం, ఎవరు చేసుకుంటారో కానీ దంతసరి గలవాడు అని మెచ్చుకునేవారు. మరి ఇప్పుడు ఇలా అనిపించుకోవటం చాలా అవమానకరంగా ఉంటుంది. అందుకే ఎంతో కష్టపడి పాత తరం కొత్త తరం వంటలు చేసిన, పుస్తకాల్లో చదివినవి, టీవీల్లో చూసినవి మార్చి మార్చి రకరకాలు చేసి పెట్టినా నచ్చదు. రోజూ వంకలే. పోనీ భర్త ఏదో అంటున్నాడులే అనుకుంటే పిల్లాడు కూడాను బామ్మ పలే చేస్తుంది అంటాడు. నువ్వలా చెయ్యవేం పర్వాన్నం అన్నాడు ఒకసారి. వాడికి నాలుగేళ్ళు. తల కొట్టేసినట్లయింది కుంతలకి. మొగుడికి నచ్చగా, పిల్లలకి నచ్చగా ఇక ఎందుకు తన చాకచక్యం? తమ పెళ్ళైన వెంటనే ఢిల్లీ వెళ్ళిపోయారు. సంవత్సరానికి తను డెప్యూటేషన్ మీద అమెరికా వెళ్ళిపోయింది. అక్కడ పిల్లాడిని చూసేవాళ్ళు ఉండరని అత్తగారు తన దగ్గరే పెట్టుకుంది వాడిని. అత్తగారు ఆ పల్లెటూరు వదిలి రారు. ఇండియా వచ్చినా ఇప్పటి వరకు తనకి ఆ ఊరు వెళ్ళటం కుదరలేదు. అందుకే అత్తగారి వంట రుచి చూడలేదు. నిజమేరా, మా ఆవిడ వంట అంతే. ఇంకా మరదలు నయ్యం ఊరుకుంది. అదే మీ వదినైతేనా యుద్ధమే. అందుకే అక్కడ నోరు విప్పను అన్నాడు శ్రీధరం అన్నగారు రామారావు నవ్వుతూ భార్య రాధ వంక చూస్తూ. రాధ మూతి తిప్పింది. ఒక కాకరకాయనా ఏది చేసినా అమృతమే. ముక్కల పులుసు మరీను. ఏదో దొడ్లో కాసిన కాయ కొసరు వేసి వండినా అమృతంలా ఉండేది. ఇప్పుడు ఇన్ని రకాల కూరలు ఇంతింత ఖరీదైన వేసినా ఆ రుచులే వేరు. ఏదో దొడ్లో కాసిన కాయ కొసరు వేసి వండినా అమృతంలా ఉండేది. ఇప్పుడు ఇన్ని రకాల కూరలు ఇంతింత ఖరీదైన వేసినా ఆ రుచులే వేరు. అవి అమృతం అన్నాడు రామారావు. అంటే బెల్లం ఎక్కువ వేసేవారా అంది రాధ నవ్వుతూ, పాత జోకే వేస్తూ.
అదే ఇలా ఉడుక్కుంటావనే అనటం కూడా మానేశాను. బాగుంటే బావుందని చెప్పడం తప్ప అన్నాడు రామారావు. తప్పేం లేదు, కానీ మా వంటలు కూడా తీసిపోయేవేం కాదు. కుంతల చేసిన ఈ సగ్గుబియ్యం హల్వా ఎంత బాగుందో అంది రాధా. అబ్బే బాలేదని కాదు, నువ్వేమీ అనుకోకమ్మా, ఊరికే చెబుతున్నానంతే. ఒక్కొక్కరి హస్తవాస అలా ఉంటుంది. మావిడ ఏ వస్తువు తక్కువైనా ఒప్పుకోదు తెచ్చే వరకు, కానీ అన్నీ వేసినా అంతే రుచి. అదే మా అమ్మ గుంబనంగా ఏ ఉంటే వాటితోనే చేసేది. చివరికి పచ్చిమిరపకాయలు లేకపోతే ఎండుమిరపకాయలు వేసేసైనా ఉప్మా చేసేస్తుంది. కానీ ఆ రుచే వేరు అన్నాడు రామారావు. అతను ఏదో పని మీద వస్తూ భార్య పిల్లల్ని కూడా తీసుకువచ్చాడు. కాసేపు అన్నతమ్ములిద్దరూ తల్లి చేసే పనసపొట్టు కూర గురించి, పెరుగు పచ్చడి గురించి, బెల్లమట్లు గురించి చెప్పుకున్నారు. కుంతలకు ఓ పక్క నుంచి మండిపోతుంది. అయినా మాట్లాడలేదు. అత్తగారి వంట బాగుంది అంటున్నందుకు కాదు, అన్నదమ్ములు తమ వంటను తీసిపారేసినట్లు మాట్లాడుతున్నందుకు. అవునవును, బామ్మ చేసే తాటి రొట్టెలు భలే ఉంటాయి. ఈసారి సెలవుల్లో వెళ్ళి చేయించుకోవాలి మళ్ళీ అంది లొట్టలేస్తున్నట్లు బావగారి కూతురు రాణి. ఊరు చూస్తున్నంతసేపు అన్యమనస్కంగానే ఉంది కుంతల. ఏమిటి అలా ఉన్నావు? వాళ్ళ మాటలు పట్టించుకుంటున్నావా ఏమిటి? నీకు కొత్త కాబట్టి అలా ఉంది. నా పెళ్ళైనప్పటి నుంచి వింటున్నాను. వాళ్ళు పొగిడే ఆ వంటలన్నీ నేను కూడా అత్తగారి దగ్గరే కష్టపడి నేర్చుకుని చేశాను. అచ్చం ఆవిడ చేసినట్టే. అయినా వాళ్ళు అదే మాట. అందుకే నేను కష్టపడటం మానేసి నాకు నచ్చినట్లు చేసేస్తున్నాను. నువ్వు అలాగే చెయ్యి అంది ఓదారుస్తున్నట్లు తోటికోడలు రాధా. పిల్లాడి పరీక్షల హడావిడి అయిపోయింది. ఎక్కడికైనా వెళ్దామని గొడవ. దసరా సెలవులు, మా ఊరు వెళ్దాం, నిన్ను చూడాలనే అమ్మ కోరిక తీరుతుంది. నువ్వు వంట కూడా బాగా నేర్చుకోవచ్చు అన్నాడు శ్రీధరం. ఫారెన్ నుంచి వచ్చాక పని ఒత్తిడి వల్ల సొంత ఊరు వెళ్ళటం కుదరలేదు. కుంతలకు ఒళ్ళు మండిపోయింది. అయినా ఊరుకుంది, తమాయించుకుంది. పోనీలే, తప్పేం లేదు, తెలియనివి పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు. రోజు ఈ నస తగ్గుతుంది అనుకుంది. సరే అండి. ఓ అని అరిచాడు కొడుకు నిఖిల్. బస్సెక్కి, బండెక్కి, రైలెక్కి అన్నట్టుగా ఆ పల్లెటూరు చేరుకునేసరికి ఆయిలో ప్రాణం కోయిలోకొచ్చింది. ఊరు చేరి ఇల్లు చూసేసరికి ఉక్కిరి బిక్కిరి అయినట్లుంది. అత్తగారికి ఐదుగురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. కనీసం ఇంటి నిండా ఒక పాతిక మందైనా ఉన్నారు. అందరూ సెలవులకొచ్చారు. బావగార్లు, ఆడపడుచులు అందరూ ఒకటే మాట, అమ్మ చేతి వంట తినాలని వచ్చాం.
కుంతలలో కూడా కుతూహలం పెరిగింది. అంత రుచా అనుకుంది. పొద్దున్నే నిన్నటి అన్నం చాలా మిగిలిపోయిందని అన్నంలో పోపు పెట్టి నిమ్మకాయ పిండి ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేసి పులిహోరలాగా చేసింది అన్నపూర్ణమ్మ. భలే ఉంది భలే ఉంది అంటూ గిన్నె ఖాళీ చేసేశారు. అన్నం చాలా మిగిలినట్టు అనిపించినా తినబోయేటప్పటికీ అందరికీ అరకడుపే అయ్యింది. పోనీ కొంచెంసేపు అయితే భోజనాలే కదా అనుకొని పిల్లలు ఆటల్లో, పెద్దలు పనుల్లోనూ, మగవాళ్ళు కబుర్లలోనూ పడ్డారు. అత్తగారు చక్కెర పొంగల్ చేసింది. పిల్లలందరూ వచ్చారు. ఇలాచి, నెయ్యి, జీడిపప్పులు, లైట్గా పచ్చకర్పూరం వేసి గుమగుమలాడుతూ తయారైంది చక్కెర పొంగలి. సరిపడనంతగా టిఫిన్ పడకపోవటం ఒక కారణమైతే చక్కెర పొంగలి గుమగుమతో అందరికీ ఆకలి రెట్టింపైంది. వంటలో పదార్థాలు ఎక్కువేం లేవు. వంకాయ కూర, చారు, దోసకాయ పచ్చడి. కానీ ఆకలితో నకనకలాడుతున్న వాళ్ళకి అవే పంచభక్ష పరమాన్నాలయ్యాయి. కానీ అందరికీ ఆశాభంగమే అయ్యింది. పెద్ద చెంచాడు కూర, చిన్న చెంచాడు దోసకాయ పచ్చడి వచ్చాయి ఒక్కొక్కరికి. చారు మాత్రం పుష్కలంగా ఉంది. మధ్య చెంచాడు చక్కెర పొంగలి అందరికీ మరి కొంచెం కొంచెం ఉంటే బాగుండు అనిపించింది. ఆ కొన్నే నోటికి అమృతంలా ఉన్నాయి అన్నీ. కానీ దాదాపుగా అప్పటికే గిన్నెల్లో అడుక్కు వచ్చాయన్నీను. రాత్రి మరీ ఘోరం. మగవాళ్ళకి మాత్రం కూర వండారు. పిల్లలకు చింతకాయ పచ్చడి చారు, తేట మజ్జిగలతో అన్నాలు కానించారు. ఆడవాళ్లకు ఊరగాయ చారు మిగిలాయి. అత్తగారు మాగాయ వేసినప్పుడు టెంకలు ఊరికే పోనివ్వదు. కొంచెం కొంచెం గుజ్జు ఉంచి ఉప్పు కారం వేసి కొంచెం నూనె వేసి మిగతాదంతా నీరు మరిగించి చల్లార్చిపోస్తుంది. అది నీటి మాగాయ్, సంవత్సరమంతా ఉంటుంది. మర్నాడు పిల్లలందరికీ పల్చటి మజ్జిగ, తరవాని అన్నం, అందులో ఈ నీటి మాగాయ్ టెంకలు. అయినా అందరూ లొట్టలేస్తూ టెంకలు చీకుతూ తినేశారు. ఎప్పుడు ఫారెక్స్ కూడా తినటానికి ఏడ్చే ఆడపడుచు కూతురు చంటిది కూడా అందరితో తరవాని అన్నం తినేసింది. పండుగనాడు బెల్లం జిలేబీ పులిహోర చేసింది అత్తగారు. అందరికీ తలో జిలేబీ చుట్ట. పులిహోర మాత్రం పుష్కలంగా ఉంది. పులిహోర సాధారణమే కాబట్టి జిలేబీలు అందరికీ ఎంతో నచ్చాయి. కానీ పెద్దలకి రెండు, పిల్లలకి ఒకటి మాత్రమే దక్కాయి. భోజనాలయ్యాక తాంబూలం వేసుకుంటూ అన్నాడు శ్రీధర్. చూసావా మా అమ్మ చేతి వంట, జిలేబీ చూడు ఎంత మధురంగా ఉందో. లేవు కానీ ఇంకొక నాలుగైనా తినేసేవాడిని. గిన్నెలు చూడు ఎలా ఖాళీ అయిపోయాయో. ఇప్పుడు ఒప్పుకుంటావా మా అమ్మ చేతి వంట మధురం అని? నేనెప్పుడైనా ఆ మాట అంటే నువ్వు ఒడుక్కుంటావు మరి అన్నాడు. కుంతలకు కీలకం అర్థమైంది. ఎకనామిక్స్ చదివిన కుంతలకు సరఫరా గిరాకీ సూత్రం గుర్తుకొచ్చింది.
సప్లై తక్కువగా ఉంటే గిరాకీ ఎక్కువ అవుతుంది. అత్తగారి వంట మామూలు రుచిగా ఉంది. కానీ అత్తగారు వండిన వంట నిజానికి సరిగ్గా తింటే సగం మందికే సరిపోతుంది. చిన్నప్పటి నుంచి అధిక సంతానం కావటం వల్ల ఆవిడకి పొదుపు చేయటం అలవాటై ఉంటుంది. పొదుపుగా కొద్దిగా ఉన్నప్పుడు తప్పనిసరిగా మోజు ఉంటుంది, రుచి పెరుగుతుంది కదా. తమ ఇంట్లో అలా కాదు కదా, ఆకలి వేసి వేయకుండానే టిఫిన్లు భోజనాలు రెడీగా ఉంటాయి. తిన్నంత తినగా ఇక పని మనిషికి కూడా ఇస్తూ ఉంటుంది చాలాసార్లు. పిండి వంటలు అంతే. ఇక్కడైతే రుబ్బుకోవటం, దంచుకోవటం పూర్వం రోజుల్లో ఇంకా పని ఎక్కువగా ఉండేది కాబట్టి కొంత ఇంతమందికి ఎక్కువగా చేయలేకపోవటం వల్ల కొంత, అధిక సంతానం ఆర్థిక పరిస్థితుల వల్ల మరికొంత, అన్నీ అందరికీ లిమిట్గానే దక్కేవి. దానితో వాటి రుచి ద్విగుణీకృతమయ్యేది. అది కూడా ఎప్పుడో పండగల్లో మాత్రమే చేసేవారు. కానీ ఇప్పుడు ఆ కష్టాలు లేవు కాబట్టి తను ఎప్పుడంటే అప్పుడు ఏవి తినాలనిపిస్తే అది క్షణాల్లో చేసి పెట్టటం, కొసరి కొసరి వద్దనే వరకు పెట్టటం, అడగకుండానే అమర్చటం, ఆదివారాలు వస్తే స్పెషల్స్ చేసుకోవటం, ఇలా పెట్టటం వల్ల వాళ్ళకి తన వంట రుచిగా లేకపోవటం ఒక ప్రధాన కారణమైంది. బహుశా చాలామందికి పొరుగింటి పుల్లకూర నచ్చటానికి ఇదే సప్లై డిమాండ్ కారణం కావచ్చు. ఏంటి మాట్లాడవేం, నా మాట నిజమేనా అడుగుతున్నాడు శ్రీధర్. మా అమ్మని అడిగి అన్నీ తెలుసుకున్నావా? తలూపింది కుంతల. ఊరికి పదండి, నా వంట కూడా మీ అమ్మగారి వంటలాగే రుచిగా ఉండేలా చేసే అంది కీలకం తెలుసుకున్న కుంతల. ఈ కిటుక అక్క రాధకు కూడా చెప్పాలి అనుకుంది. ఎందుకంటే చిదంబర రహస్యం తెలిసిపోయిందిగా. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకో. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Stay tune, bye bye, thank you.